Welcome to Andhra news. ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దివ్య కళ్యాణోత్సవాల్లో భాగంగా చివరి రోజైన వైశాఖ బహుళ పాడ్యమి మంగళవారం జరిగిన శ్రీ పుష్పయాగ మహోత్సవం భక్తులకు నేత్రపర్వమైంది. రాత్రి 7 గంటలకు నవదంపతులైన సత్యదేవుడు, అనంతలక్ష్మి అమ్మవార్లను మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణాల నడుమ స్వామివారి నిత్య కళ్యాణ మండపం వద్దకు ఊరేగింపుగా తోల్కొని వచ్చారు. అక్కడ సర్వాంగ సుందరంగా అలంకరించిన వేదికపై స్వామి, అమ్మవార్లు, పెండ్లి పెద్దలైన సీతారాములను వేరువేరుగా ఆసీనులు గావించి పండితులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వివిధ రకాల పుష్పమాలికలతో అలంకరించిన ఉయ్యాల్లో శేషపాన్పుపై శయనించిన విష్ణుమూర్తిగా, పాదాలు ఒత్తే లక్ష్మీదేవిగా స్వామి, అమ్మవార్లను అలంకరించి వేద పండితులు వేద మంత్రాలు పఠించారు. అనంతరం పలు రకాల పుష్పాలతో స్వామి, అమ్మవార్లను అర్చించారు. 14 రకాల పళ్ళు, 9 రకాల పిండి వంటలను నివేదించారు. పండితులు ఉయ్యాలలూపుతూ పవళింపు సేవ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వేద పండితులు, వ్యవస్థాపక ధర్మకర్త ఐవి రోహిత్ కుమార్, ఈవో వీర్ల సుబ్బారావు దంపతులు హాజరైన మహిళలకు తాంబూలం, రవికలు, వస్త్రాలు, ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు తోట సుబ్రహ్మణ్యం, చామర్తి కన్నబాబు, దేవస్థానం ఉద్యోగులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అనాలి. రత్నగిరివాస, అంబాతీరవాస,
ఓం భూతమహేశ్వరాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం మహాదేవాయ నమః, శ్రీకేశాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ఓం గోపతే నమః, ఓం అధిష్ఠాయ నమః, ఓం సవిష్టాయ నమః, ఓం భువే నమః, ఓం ధర్మయోగాయ నమః, ఓం నక్షత్రనేమియే నమః, ఓం మహామఖాయ నమః, ఓం నక్షత్రేణే నమః, ఓం క్షమాయ నమః, ఓం క్షామాయ నమః, ఓం సవిహనాయ నమః, ఓం విజ్ఞాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం మహేద్యాయ నమః, ఓం క్రతవే నమః, ఓం సత్రాయ నమః, ఓం నారసింహే నమః, ఓం శ్రీమతే నమః, ఓం కేశవాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం సర్వస్మై నమః, ఓం సర్వాయ నమః, ఓం శివాయ నమః, ఓం స్థానవే నమః,
వైకుంఠవాస, త్రిమూర్తి రూప, పురాణ పురుష భక్త. జై సత్యదేవ, జై సత్యదేవ.
భూతాదే నమః.
ఇది అందరూ నమస్కారం చేసుకోండి, అందరూ చెప్పండి, గట్టిగా చెప్పాలి. మనం అపర వైకుంఠమైనటువంటి నమస్తే నమస్తే రత్నగిరివాస, నమస్తే నమస్తే త్రిమూర్తి స్వరూప నమస్తే నమస్తే నమో సత్యదేవ జై సత్యదేవ జై సత్యదేవ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
సత్యదేవా, జై సత్యదేవా. అందరూ కూడా హారతి పడకుండా నమస్కారం చేసుకోండి. ఏదో దేవాసంజ్యోతి పుష్యసుధారయ ఏన పుణ్యేన విష్ణులోకం సగచ్చతి.
విష్ణులోకం సగచ్చతి.
జై సత్యదేవా,
జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ.
జై సత్యదేవా, జై సత్యదేవా.